ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఇంకా ఈరోజు సాయినాథుడు సందేశం తెలుసుకుందాం ఫ్రెండ్స్. సాయినాథుడు ఏమంటున్నారు అంటే, బిడ్డ నీ కష్టాలను మట్టుకు నేను చూస్తూ ఉన్నాను బాబా, ఇంతవరకు నాకు ఒక్క శుభవార్త కూడా నా జీవితంలో జరగలేదు, నేను వినలేదు, నేను ఏం పాపం చేశాను అని చెప్పి దిగులుగా ఉన్నావు కదా బిడ్డ, అలాంటి నీకు ఒక మంచి శుభవార్త తల్లి. అంటే ఈ డిసెంబర్ ముప్పై ఒకటి లోపు నువ్వు ఒక మంచి శుభవార్తను వినబోతున్నావు అంటే ఆ ఆషామాషిగా కాదు కాదు బిడ్డ, ఇలాంటిది ఇది ఎలాంటి ఇలాంటి ఒక శుభవార్త కాదు, నువ్వు జీవితంలో కూడా ఊహించని ఉండవు బిడ్డ, అలాంటి ఒక శుభవార్త అనేది నీకోసం వేచి ఉంది. నువ్వు కనుక ఈ లోపు అంటే ముప్పై ఒకటవ తారీఖు లోపు కనుక ఈ వీడియోను కనుక చూ తెలుసుకోగలిగితే అది ఆ శుభవార్త అనేది నీ సొంతం అవుతుంది తల్లి అని. లేదంటే కనుక అయ్యో బాబా నేను మిస్ చేసుకున్నాను బాబా, నాకు ఈ అవకాశం పోయింది అని చెప్పి నువ్వు దిగులు పడతావు. ఈ జన్మలో మళ్ళీ కూడా ఇలాంటి ఒక శుభవార్త నువ్వు వినలేవు అని చెప్పి సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఎప్పుడు కూడా అండి బాబా మనకు మంచి మంచి విషయాలను, సందేశాలను అందిస్తూ ఉన్నారు, మనల్ని ఉత్సాహపరుస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా దిగులుగా విచారంగా ఉంటూ ఉన్నా కూడా మనకు అంటే ఏదైనా ఒక విషయం జరగకపోయేసరికి చాలా వరకు కూడా విచారంలో ఉంటూ ఉంటాం. అలాంటి సమయంలో ఒక ఉత్సాహాన్ని, ఒక ఎనర్జీని ఇచ్చేలాగా మంచి మంచి మాటలు సాయినాథుడు మనకు పంపిస్తూ ఉన్నారండి. అవి ఒట్టి మాటలు మట్టుకే కాదు ఫ్రెండ్స్, ఎంతో మంది జీవితాల్లో ప్రాక్టికల్గా అంటే చేసి చూపించారు సాయినాథుడు. అలాగే ఇప్పుడు రాబోయే అంటే ఈ నెలలో ముప్పై ఒకటవ తారీఖుతో మనకు ఈ నెల డిసెంబర్ నెల అనే అయిపోతుంది కదండి. డిసెంబర్ నెల అయిపోయి పద ముప్పై ఒకటి తారీఖు లోపల కనుక నువ్వు ఈ వీడియోను కనుక చూడగలిగితే కనుక ముప్పై ఒకటి లోపు నీకు ఒక మంచి శుభవార్త అనేది ఉంది తల్లి. అది చాలా వరకు కూడా అంటే చాలా మంచిగా ఓపికగా నువ్వు ఉన్నావు, ఆ శుభవార్త నీ కోసం నీకు చెవిన పడుతుంది, అది నీ సొంతం చేసుకోగలుగుతావు అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అంటే డిసెంబర్ ముప్పై ఒకటో లో తారీఖు లోపు అంటే ఏంటండి, మనకి ముప్పై ఒకటో తారీఖున మనందరం కూడా ఎంతో ఉత్సాహంగా జరుగు జరుపుకోబోయే జనవరి ఫస్ట్ పండగ. జనవరి ఫస్ట్ అంటే మనకు మటుకే కాదండి, అసలు ఎంతో ఉత్సాహంగా చాలా వరకు దేశవ్యాప్తంగా రా దేశ దేశాలు ఈ పండగను చేసుకుంటారు.
ద్వారకామాయిలో అయితే ఎన్నెన్నో అసలు ఎన్నెన్నో కార్యక్రమాలను చాలా వరకు షిరిడిలో కూడా చేస్తూ ఉంటారండి. అంటే ద్వారకామాయిలోనే ఒక ప్రకాశవంతమైన ఒక వెలుగు అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ ద్వారకామాయిలో ఎవరైతే అడుగు పెడతారో వాళ్ళ జీవితమే మారిపోతుందండి. అలాంటి ఒక శుభవార్తని కలలో కూడా ఊహించి ఉండవు తల్లి. అలాంటి ఒక మంచి రోజు ఈ నెలలో నీకు రాబోతుంది. ముప్పై ఒకటి తారీఖు నుంచి రాబోతుంది కనుక నువ్వు ఈ నెల చివరి వారంలోనే నీకు ఈ కథను, నా మాటలను వింటే కనుక నీ జీవితంలో కూడా ఎన్నో మార్పులు, ఒక మంచి శుభవార్త కూడా నువ్వు వినగలుగుతావు అని చెప్పి సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు ఇలా అంటున్నారు అనేది ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనందరికీ తెలుసు, బాబావారు ఉన్న రోజుల్లో అండి సాయినాథునికి దీపారాధన చేయడం అంటే చాలా ఇష్టం అండి. అది కూడా మట్టి ప్రమిదలతో చేసే దీపారాధన అంటే సాయినాథుడికి చాలా ఇష్టం. ఆయన ఊరికే కూర్చుని వారే కాదండి, ఏదో ఒక పని చేస్తూ ఉండేవారు అన్నమాట. చెట్లను పెంచటము, ఆ చెట్లకు నీళ్లు పోయటము, లేదంటే కనుక ప్రమిదలతో మట్టితో ప్రమిదలు చేయడము. సాయినాథుడు స్వయంగా మట్టితో ప్రమిదలు చేసి ఆ ప్రమిదల్లో దీపాన్ని వెలిగించేవాళ్ళు ఫ్రెండ్స్. అంటే అప్పటి రోజుల్లో దీపాలు, కరెంట్లు, మామూలుగా లైట్లు అనేవి లేవు కాబట్టి సాయినాథుడు ఆ దీప వెలుగులోనే సాయినాథుడు ఆ ధ్వనిలో నుంచి ద్వారకలో ధ్వని వెలుగుతూనే ఉండేది కదా ఫ్రెండ్స్. రాత్రిపూట అలా ఇరవై నాలుగు గంటలు కూడా ధ్వని వెలుగుతూనే ఉండేది. ఆ ధ్వని వెలుగు మట్టుకే కాదండి, ఆయన సాయినాథుడు దీపాలను కూడా ద్వారకామాయిలో వెలిగిస్తూ ఉండేవారు. ఎలాంటి దీపాలంటే మన జీవితాల్లో మనకు గనక ఎంతో వెలుగును తీసుకొచ్చే దీపాలను బాబావారు వెలుగు అంటే భావం అలా ఉండేదండి. అందరూ సంతోషంగా ఉండాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగును చూడాలి అని బాబావారు ఎప్పుడు దీపాలను మన కోసం వెలిగిస్తూ ఉండేవారు. సాయినాథుడు దీపాలు ఎప్పుడు వెలిగించి మనకు కూడా దీపాలు వెలిగించమని చెప్తూ ఉంటారు. సాయినాథుడు ఎప్పుడు కూడా దీపాలను మట్టి ప్రమిదలలో గుడ్డ పీలికలను పెట్టుకుని చక్కగా వెలిగిస్తూ ప్రతిరోజు సెలబ్రేట్ చేస్తూ ఉండేవారు. అలాగే ఎలాంటి రోజు లోపు గనక నువ్వు అంటే ఎప్పుడైతే ఈ నెలాఖరు లోపులు గనక నువ్వు ఇలాగా ఒకటో తారీఖు లోపల మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి కూడా మన జీవితంలో జనవరి కొత్త సంవత్సరం అనేది మనకు ఎన్నో రకాల మార్పులు రావాలని ఎదురు చూసే ఒక మంచి మంచి గడియలండి అవి. అలాంటి ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు లోపు జనవరి ఫస్ట్ నుంచి కూడా నీకు మంచి విషయాలు జరగబోతున్నాయి. ఇన్ని రోజులు ఎంతో ఓర్పుతో నిదానంగా నువ్వు ఉన్నావో అలాంటి ఓర్పు అనేది ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు వరకు నీకు అంటే నిజంగా ఒక మంచి శుభవార్త ఊహకు కూడా నువ్వు అందించి ఉండదు. అంటే మనం అసలు ఇమాజినేషన్ కూడా అనుకోని ఉండమండి. నేను ఇలాంటి ఒక విషయాన్ని చేయగలనా, లేదంటే నాకు ఇలాంటి ఒక కోరిక అనేది తీరుతుందా అన్న ఆలోచనను కూడా మనకు వచ్చి ఉండదు. కలలో కూడా ఊహించం కూడా ఊహించండి. అలాంటి ఒక శుభవార్త అండి. ఒక భక్తురాలండి ఏం చేశారు అని అంటే నిజంగా ఎప్పుడు కూడా తన దగ్గర ఎప్పుడు దిగులు పడుతూ బాబా వారి దగ్గర, బాబా నా జీవితంలో వెలుగు అనేది లేదు బాబా, చాలా వరకు కూడా నేను చీకటిలో బ్రతుకుతూ ఉన్నాను, నాకు ఎంతో చీకటి అంటే కష్టాలలో ఉండిపోయాను బాబా, ఎప్పుడైతే నా జీవితంలోకి వెలుగు వస్తుందో చెప్పండి బాబా, నేను ఏం చేయాలి దానికోసం అని చెప్పి ఎప్పుడు కూడా అండి ఆవిడ మామూలుగా బాబా వారి గుడికి వెళ్తూ ఉండేది, పూజలు పరిహారాలు చేసేది ఫ్రెండ్స్. కానీ ఇంట్లో కూడా అండి గురువారం అనే గురువారం వస్తే మటుకు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేస్తూ ఉండేది. అలాగే తన జీవితంలో కూడా బాబా వారు బాగా ఎప్పుడైతే తన జీవితంలో వచ్చారో నిజంగా హ్యాపీగా ఉంటున్న తనకు కానీ శుభవార్తలు అంటే ఏంటి బాబా, నేను అనుకున్న విషయం నాకు జరిగితేనే కదా బాబా నేను హ్యాపీగా ఉంటాను, అలాంటి ఒక శుభవార్త కానీ నేను అనుకున్న ఒక విషయం కానీ జరగనే జరగటం లేదు అన్న ఆ భక్తురాలికండి నిజంగా ఆవిడకి ఆ కర్మఫలాలు తీరి ఆ నెలలో ముప్పై ఒకటో తారీఖు లోపులోనే దీ దీపాలు పెట్టుకుని తను ఆవిడ జీవితంలో మార్పు రావాలని ఆవిడ జాతకంలో రాసి పెట్టి ఉంది కనుకనే అలాంటి కర్మ ఫలాలు తగ్గే రోజు అన్నమాట. కానీ అంతవరకు కూడా మనం ఓపికగా ఉండాలండి. మనం ఏమాత్రం కూడా కంగారు పడిన పడడం లేదంటే ఏమాత్రం భయపడినా కూడా జరగవలసిన మంచి మంచి విషయాలు బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి, దూరంగా వెళ్ళిపోతాయి. తల్లి నువ్వు అలాంటి జీవితం ఎలాంటి జీవితంలో రాసి పెట్టిన ఒక మంచి విషయాలు కనుక నీ తొందరపాటు వల్ల కనుక ఒక మాట తోలడం కానీ, లేదంటే కనుక ఒక వేరే వాళ్ళని దూషించడం కానీ, లేదంటే కనుక అనకూడని మాటలు అనడం, ఇలాంటి విషయాలు ఏదైనా చేసినా కూడా దూరం అయిపోతాయి అని చెప్పి సాయినాథుడు తెలియజేశారు ఫ్రెండ్స్ ఆవిడకి. అంతేకాకుండా ఆవిడ చేయాల్సిన ఒక విషయం ఉంది. తల్లి నువ్వు ఈ నెల అంతా కూడా ఎప్పుడైతే కూడా ఆవిడ రోజు మామూలుగా గురువారం అయితే మాటలో ఇంట్లో దీపారాధన చేసి గుడికి వెళ్ళడం చేస్తూ ఉండేవారు. కానీ బాబా చెప్పిన విషయం ఏంటి అంటే ఈ నెల అంతా కూడా మట్టుకు దీపాలు ఇంట్లో వెలిగిస్తూ ఉండమ్మా. అలాంటి విషయం మట్టుకే కాకుండా ఆవిడ రోజు కూడా నీ ఇంట్లో ఒక దీపారాధన వెలిగించు తల్లి. ఇన్ని రోజులు కూడా నువ్వు చేసిన తప్పు అదే, గురువారం బాబాకి ఇష్టమైన బాబానే పూజించే రోజున మట్టుకే నువ్వు దీపారాధన చేస్తూ ఉన్నావు. రోజు కూడా ఒక ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. పూజ గదిలో ఆవిడ ఆఫీస్కి వెళ్ళిపోవడం వల్ల, ఆవిడ ఇంట్లో ఎవరు ఉండకపోవడం వల్ల ఆవిడకి తెలియడం లేదండి. ఆవిడకి తెలుసో తెలియకో, ఆవిడకి కుదిరినా కుదరకపోయినా సరే ఆవిడ ఒక్కొక్కసారి అనుకుంటుంది ఇలా వెలిగించాలి అని. కానీ అలాంటి సమయం సందర్భం అనేది ఆవిడ కలిసి రాలేదు ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా ఒక మంచి మంచి విషయాలు మనం చేయాలి అని అంటే గనక ఏవో ఒక ఆటంకాలు మనకు వస్తూనే ఉంటాయండి. తనకు కూడా తెలుసు, నేను రోజు కూడా తొందరగా లేచేసి అయినా సరే ఆఫీస్కి వెళ్ళడానికి ముందుగానే నేను ఇలాంటి ఒక దీపారాధన ఇంట్లో చేయాలని అనుకుంటూ ఉండేది. పొద్దున్నే సరే సాయంత్రం అయినా సరే, పొద్దున్న అనుకున్నా సరే మర్చిపోయి వెళ్ళిపోవడమో లేదంటే రాత్రి అయ్యేసరికి బాగా టైర్డ్గా రావడం వల్ల మిస్ అయిపోతూ ఉండేది. కానీ బాబా చెప్పిన ఒక విషయం ఏంటి అని అంటే గనక, తల్లి నువ్వు ఇన్ని రోజులు కూడా మర్చిపోయావు, మంచి శుభవార్త నువ్వు వినబోతున్నావు కనుక రోజు కూడా నమ్మ నువ్వు రోజు దీపారాధన వెలిగించుకో, పొద్దున పూట కానీ సాయంత్రం కానీ ఒక్క పూట అయినా సరే ఇంట్లో దీపం అనేది ఖచ్చితంగా పెట్టు తల్లి. అంతేకాకుండా రేపు జనవరి ఫస్ట్ రోజుకి రోజు మొదటగా పెట్టడం అలవాటు చేసుకో. రకరకాలుగా వస్తూ ఉంటాయి కదా మనకి, ఎలాంటి ప్రమిదల దీపాలు వెలిగిస్తూ ఉంటాం, అవి కూడా ఖచ్చితంగా ఒక ఇరవై ఏడు ప్రమిదలు నువ్వు ఆ రోజు దీపాలను వెలిగించుకోమ్మా అని చెప్పి బాబా వారు ఆవిడకి తెలియజేశారని. ఇంకా బాబా ఎప్పుడైతే తనకు ఈ మాట తెలియజేశారో ఆ నెలంతా కూడా అసలు ఈ ఏ నెలలో అయితే మనకు కొత్త సంవత్సరం వస్తుందో అప్పటి వరకు కూడా తను వెలిగించుతూ దీపారాధన చేసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా అలా కుదరని వాళ్ళు కనీసం మనకు ఈవినింగ్ అయినా సరే ఏదో ఒకటో రోజున ఒకటో తారీఖు అయినా సరే మనం దీపాన్ని ఇంట్లో ఈ దీపాన్ని అయితే సరే వెలిగించగలిగితే నిజంగా ఒక పెద్ద మహా అద్భుతం అండి, మనం చూడగలుగుతాం. అలాగే మన జీవితంలో కూడా అండి మనకు ఊహించని ఒక అద్భుతం అండి. ఏంటి అని అంటే నిజంగా అండి మనకు ఆస్తులు తగాదాలు అనేవి ఆవిడకి కూడా ఉన్నాయంట. వాళ్ళ అమ్మ వాళ్ళ సైడ్ నుంచి రావాల్సిన ఆస్తులు అనేవి తనకు మోసం చేసే ఆడపిల్ల కదా అని చెప్పేసి అని కానీ, లేదంటే అన్నదమ్ముల గొడవల వల్ల కానీ తనకు కొంత ఆస్తి అనేది రాకుండా పెండింగ్ లోనే ఉండిపోయిందంట ఫ్రెండ్స్. అది కూడా ఒక పాతి లక్షల ఆస్తి ఇంకా రాదులే, ఎన్ని గొడవలు పడ్డాం లాయర్లకు వాటికని కోర్టు కానీ ఎన్నో సార్లు తిరిగాను, చాలా డబ్బులు ఖర్చు పెట్టాను, రానే రాలేదు అనుకున్న డబ్బులు అనేవి ఇంకా ఆశ కూడా వదిలేసుకున్నారనమాట. నాకు రావాల్సిన డబ్బు నాకు రాకుండా చేశారు బాబా, నాకు ఏంటి పరిస్థితి ఆ తర్వాత అని చెప్పి బాధపడుతున్న తనకండి ఎప్పుడైతే ఇలా దీపారాధన ఇంట్లో చేసుకుంటూ వస్తూ ఉందో అప్పటి నుంచి అండి ఆవిడ కరెక్ట్ డిసెంబర్ ముప్పై ఒకటో రోజున తనకు ఆ అలాగే ఒక వాళ్ళ ఈ అమ్మవారు వాళ్ళ ఇంటి నుంచి ఫోన్ చేసేసి, అమ్మ ఇలాగ మీ అన్నదమ్ములు నీకు ఇవ్వాల్సిన బాగా పాతి లక్షల రూపాయలు నీకు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, నీ ఆస్తి అనేది నీ దగ్గరకు వస్తుంది, నేను దానికి బాధ్యత అని చెప్పి దగ్గరుండి నేను ఇప్పిస్తాను అని చెప్పి వాళ్ళ అమ్మగారు కూడా వాళ్ళ పిల్లల్ని కూడా ఒప్పించడం అనేది జరిగిందంట ఫ్రెండ్స్. ఇంకా అలాంటి ఒక శుభవార్త ఆవిడ ఉద్యోగంలో వచ్చేసి ఒక రోజు నెలకి పదివేలు సంపాదించుకుంటుంది. ఆ జాబ్ మట్టుకే కాకుండా అండి ఇలాంటి ఆస్తి అనేది తిరిగి వస్తుందండి అని చెప్పి అసలు ఊహించలేదండి తను. ఆ అందువల్ల ఇది చాలా గొప్పగా ఊహించని ఒక శుభవార్త అండి తనకు. అలాగే మన జీవితంలో కూడా అండి ఈ నెల ముప్పై ఒకటో లోపు మనకు ఎవరైతే కనుక ఇలాంటి పని అనే రోజు చేస్తూ ఉంటాం, దీపారాధన వెలిగించుకుంటూ చక్కగా మనం గనక ఇరవై ఏడు ప్రమిదలను వెలిగిస్తే ఇంటి చుట్టూతా కూడా మనకు ఇంటి బయట ఇంటి లోపల గుమ్మం ముందు అన్ని గదుల్లో కూడా అండి అసలు మామూలు మూల మూలలు అన్ని మూలల్లో కూడా దీపాలను మనం పెట్టి వెలిగించేదానికి నిజంగా ఒక గొప్ప అద్భుతాన్ని మన జీవితంలో అందరి జీవితంలో బాబా తీసుకొస్తారండి. ఇది అక్షరాల నిజమండి. ఇది వీడియో గనక మీకు చాలా మందికి కనెక్ట్ అయ్యిందని నేను అనుకుంటున్నాను. ఈ చిన్న పరిహారాన్ని గనక మీరు తప్పకుండా చేసుకుంటే గనక ప్రతిరోజు మనం దీపారాధన చేసుకుని మనం బాబా వారికి దీపాలు పెట్టుకుంటే గనక మన ఖచ్చితంగా మన జీవితంలో వెలుగు అనేది ఖచ్చితంగా వస్తుంది. జనవరి ఫస్ట్ రోజు నుంచి మన జీవితాల్లో గొప్ప మార్పును మనం చూస్తాము అని సాయినాథుడు మనకు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మన సాయినాథుని సందేశం మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.